నమస్కారం, నా పేరు శ్రీనివాస్ సిరిమల్లి, మీరు చూస్తున్నారు TS TV news.
కవితమ్మ వద్దు, KCR గారే ముద్దు. మూకుమ్మడి రాజీనామాలు చేసిన ముంబై జాగృతి నాయకులు. గత కొద్ది నెలల నుండి తెలంగాణలో బీఆర్ఎస్ పట్ల కవితక్క ధోరణి, కొందరు కవితక్కను అభిమానిస్తూ బీఆర్ఎస్ కోసం ఆర్ట్ఫుల్గా పనిచేస్తున్న కార్యకర్తలను సంకటంలో పడేసింది. బీఆర్ఎస్లో ఒక భాగం అయిన జాగృతిలో పనిచేస్తూ బీఆర్ఎస్ కోసం ప్రతి ఎన్నికలలోనూ పనిచేసిన వారు. కానీ ఇప్పుడు కవితక్కను పార్టీ నుంచి బహిష్కరించడం, ఆమె హరీష్ రావు, సంతోష్ రావులను డైరెక్ట్గా KTR గారిని ఇండైరెక్ట్గా టార్గెట్ చేసి మాట్లాడుతూ కొత్త పార్టీ స్థాపన యోచనలో ఉన్న సందర్భంలో చాలామంది జాగృతిలో పనిచేస్తున్న అలాగే చేసిన నాయకులు, కార్యకర్తలు కవితక్కను విడిచి బీఆర్ఎస్ పార్టీ కోసమే పనిచేయడం మేలు అనే నిర్ణయానికి వచ్చారు. ప్రస్తుతం ముంబైలోని జాగృతి నాయకులు చాలామంది అదే నిర్ణయానికి వచ్చారు. కవితక్కను జాగృతిని విడిచి బీఆర్ఎస్ కోసమే పనిచేయాలని నిర్ణయించుకున్నట్లు తెలిసింది. ముఖ్యంగా ముంబైలో జాగృతి ఆధ్వర్యంలో ఏ కార్యక్రమం చేసినా అది సక్సెస్ కావడానికి కష్టపడిన వారిలో ముందు వరుసలో ఉండేది నార్త్ ముంబై అధ్యక్షులు రవి నాయక్ మరియు అతని టీం. రవి నాయక్తో పాటుగా తెలంగాణ జాగృతి మహారాష్ట్ర శాఖ సహాయ కార్యదర్శి వంగాల కృష్ణ యాదవ్, కామరాజనగర్ కన్వీనర్ కార్తీక్ పోతరాల, కాందివలి కన్వీనర్ స్వామి నెల్లోరే, విలేపార్లే కన్వీనర్ నారాయణ్ కున్బి, బాంద్రా కన్వీనర్ బాలరాజు, చెంబూర్ కన్వీనర్ దాసర్ రాజు, కాందివలి వెస్ట్ కన్వీనర్ కోడి పుంజుల రమేష్, జూ కన్వీనర్ రాకేష్ కున్బి, ఘాట్కోపర్ కన్వీనర్ శంకర్, కిరణ్ కన్వీనర్ తదితరులు. ఈ సందర్భంగా తమ తమ పదవులతో పాటు జాగృతి ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తున్నట్లుగా చెప్పారు. సోషల్ మీడియాతో పాటు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకు ఈ సమాచారాన్ని అందిస్తూ ముంబై అధ్యక్షులు సుల్గే శ్రీనివాస్కు కూడా ఒక సమాచారం పత్రముతో పాటు ఒక లెటరు అందజేసినట్లు తెలిపారు.